జై బాబా. ఇప్పుడు పెద్దాడి నుంచి వచ్చారు కాకర అప్పారావు గారు. మెహర్ బాబా వారు తెలియజేస్తారండి, వ్యాకులు పడకండి, ఆనందంగా ఉండండి, నన్ను ప్రేమించండి, నేను మీకు సహాయం చేస్తాను. మనం వ్యాకులు పడకుండా ఉండగలుగుతున్నామండి? ఎవరికన్నా సాధ్యమేనా అసలు? కానీ బాబా వారు చెప్పినప్పుడు ఎందుకు మనం అలా ఉండలేం? దానికి గురుదేవులు తెలియజేశారండి, వ్యాకులు పడకుండా ఉండటం అందరికి ఎవరికి సాధ్యం పడదు. కానీ మెహర్ బాబా వారు ఇచ్చినటువంటి సాహిత్యం అది ఈశ్వరీయ మౌనం నుండి వ్యక్తమైనటువంటిది, ఆ దైవీ స్థితి నుంచి వ్యక్తమైనటువంటి సాహిత్యం. అటువంటి సాహిత్యాన్ని మనం నిరంతరము చదివినట్లయితే ఆ సాహిత్యం ద్వారా ఆయన యొక్క సహాయం మనకు అందుతుందట. ఆ సాహిత్యం ఏంటండి? సమస్తంలోనే భగవంతుడే ఉన్నాడు, భగవంతుడే ఇదంతా నిర్వహింపజేసుకుంటున్నాడు, భగవంతుడు తప్ప అన్యమేమీ కాదు అనేటటువంటిది ఆ సాహిత్యం చదవటం ద్వారా నీకు అది దృఢపడిపోతుంది అన్నారు. అప్పుడు వ్యాకుల పాటు లేకుండా జీవించేటటువంటి అనుగ్రహం ఆయన ప్రసాదించారట. ఈ మనస్సు ఎప్పుడూ ఏదో ఆలోచనలు, సంసార సంబంధించినటువంటి ఆలోచనలు, అలాగే వ్యాపారం, వ్యవసాయం, ఏదో ఒకటి ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటుందండి. దాని చేత ఈ సాహిత్యం చదువుతూ అది దృఢపరుచుకున్నట్లయితే మనకి ఏమవుతుందంటే ఈ సమస్తము భగవంతుడే నిర్వహింపజేస్తున్నాడు, ఏది ఎలా జరగాలో అలాగే జరుగుతుంది, జరగకూడనిది ఏదీ జరగదు, ఎందుకు మనం వ్యాకులపాటు అనేటటువంటి స్థాయికి మనం రాగలుగుతాం అన్నమాట. వ్యాకులు పడకండి, ఆనందంగా ఉండండి, అప్పుడు నువ్వు ఆనందంగా ఉండగలుగుతావు.
నన్ను ప్రేమించు, నేను నీకు సహాయం చేస్తాను. అప్పుడు బాబాను మనం ప్రేమించవలసిన రీతిలో ప్రేమించగలుగుతాం. ఎంచేత సమస్తములోనే ఆయనే ఉన్నాడు, సమస్తము ఆయనే నిర్వహింప చేసుకుంటున్నారు అనేటటువంటి ఆ దృఢత్వం నీకు ఏర్పడినప్పుడు అందరినీ ప్రేమించడం ద్వారా నన్ను ప్రేమించినట్లు అని మెహర్ బాబా తెలియజేశారు. అంచేత అప్పుడు మెహర్ బాబాను ప్రేమించవలసిన రీతిలో ప్రేమిస్తాం. ప్రేమించండి, నేను మీకు సహాయం చేస్తాను. ఏ సహాయం చేస్తారట? మనందరిలోనే ఆయనే ఉన్నారు, నిద్రాణమై ఆ దైవీ స్థితే ఉంది మనందరిలో. ఈ ప్రయాణం చేసేది అంతా. ఎందుకంటే ఎరుక లేని స్థితి నుంచి ఎరుక కలిగినటువంటి స్థితికి ఈ సృష్టి అంతా ప్రయాణం. అందరిలోని భగవంతుడి ప్రయాణం చేస్తున్నారు. ఆయన చేసే సహాయం ఏంటంట, మానవుడు అయిన నిన్ను దైవంగా వ్యక్తం చేస్తాను. మనలో ఆయన వ్యక్తమవుతారంట. అదంట ఆయన చేసేటటువంటి సహాయం. వ్యాకులు పడకండి, ఆనందంగా ఉండండి, నన్ను ప్రేమించండి, నేను మీకు సహాయం చేస్తాను. అంటే మీలో వ్యక్తమవి మీ ద్వారా నేను జీవిస్తాను, అది దైవీ జీవితము అని తెలియజేశారు. అంచేత మెహర్ బాబా వారి యొక్క వాక్యములన్నీ కూడా మన జీవితంలో ఆచరించడానికి ఉద్దేశింపబడినయే తప్ప ఏదో కేవలం చెప్పుకోవడానికి కాదండి. ఈ ఈరోజు మనం ఏం చెప్పుకున్నప్పటికీ మనం ఆచరణలో పెట్టి ఇలా జీవించాలి అనేటటువంటి భావనతో మనం వీటిని తీసుకోవాలి. చేత ఇప్పుడు ఎవ్వరు తెలియజేసినా నా ద్వారా ఆయనే తెలియజేస్తున్నారు, అందరి ద్వారా ఆయనే వింటున్నారు అనే ఒక భావనతో మీరు చెప్పండి అన్నారు గురుదేవుడు. అప్పుడు అందరిలోకి అవి ప్రవేశిస్తాయి. అంతే తప్ప నేను ఏదో చెప్తున్నాను, వీళ్ళ ఎవరికి ఏమీ తెలదు, వీళ్ళకి ఏమీ తెలియదు అనుకున్నారనుకోండి, నువ్వెంత ఏమి చెప్పినా ఉపయోగపడదు. అటువంటి భావనతో మనం బాబా మాటలు తెలియజేసుకున్నాం. ఇప్పుడు ముమ్మిడివాడ నుంచి వచ్చారండి ప్రసాద్ గారు, ఒక అరగంట మాట్లాడతారు. జై బాబా.